నమస్తే, welcome to Sri media. నేను మీ విష్ణుప్రియ. మనం ఇప్పటిదాకా మార్చి ఫలితాలు తెలుసుకున్నాం. అలాగే చాలా చాలా విషయాల గురించి, ధర్మ సందేహాల గురించి కూడా తెలుసుకున్నాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు లక్ష్మీనారాయణ గారు, జ్యోతిష్య వాస్తు పండితులు, గాయత్రి జ్యోతిష్యాలయ వ్యవస్థాపకులు. గురుగారి ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఏప్రిల్ నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మనకున్నటువంటి పన్నెండు రాసుల యొక్క ఫలితాలని ఎలా ఉన్నాయి, ఏంటి అనే విషయాన్ని గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు. ఇప్పటిదాకా మీరు చెప్పిన విషయాలు మా వ్యూవర్స్ని ఎంత బాగానో వాళ్ళకున్న సందేహాలు తీర్చినాయి. మనం ఫిబ్రవరి, మార్చి ఫలితాలు కూడా ఇచ్చాం. దాని పట్ల కూడా వాళ్ళు వాళ్ళకున్నటువంటి అనుమానాలన్నీ తీర్చుకున్నారు గురువుగారు. అదే క్రమంలో ఈరోజు మనం ఏప్రిల్ నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మొదటి పదిహేను రోజులు పన్నెండు రాసుల యొక్క ఫలితాల గురించి తెలుసుకుందాము గురువుగారు.
ఏప్రిల్ నెల ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఈ రాశిలో మూడో రాశి మిథున రాశి ఫలితాలు చెప్పుకున్నాం.
మూడో రాశి
అందులో ఏప్రిల్ నెలలో మనకు రెండు పండుగలు వస్తున్నాయి. ఆ రెండు పండుగలకు కూడా మొదటి పండుగని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు
ఉగాది.
ఉగాది. ఉగాది రోజు మనం ఏం చేస్తాం? ముందు వేపపూత ప్రసాదం తింటాం. ఇది ఎంతమంది తింటున్నారో నేను చెప్పలేను, ఎంతమంది పంచాంగ శ్రవణం చేస్తున్నారో చెప్పలేను. ఇది చేయకుండా రెండో పని మాత్రం ఖచ్చితంగా చేస్తున్నారు. ఏమిటంటే పండుగ వచ్చింది, సంవత్సరాది పండుగ. ఆ పండుగ ఏం చేస్తాము? పండుగ వచ్చనేడను నెపంబున బూరెలు గారెలావడలు దండిగ వండి మెక్కుదురు, దండుగగా కది పండుగ ఊనే బ్రహ్మాండ నిధాన నీ పదములర్చన సల్పెట్టినాడే కాదుకో. పండుగ వేయు పండుగలు పల్మరుగుపుమ శ్రీ జనార్దన. పండుగ వచ్చిందని బూరెలు, గారెలు, ఆవడలు, రకరకాల స్వీట్లు ఇన్ని చేసుకొని తింటాం. కానీ ఒకళ్ళు మాత్రం మధ్యాహ్నం తినది కాక మళ్ళీ రాత్రి కూడా తింటాం, మిగిలిపోయినా అవతల పారేస్తాం. అది కాదుట. పండుగ ఎట్లా ఉండాలంటే అందరూ హిందువులంతా బొట్టు పెడతారు. ఇటు బొట్టు, పొడుగు బొట్టు, ఇటు అడ్డ బొట్టు. ఈ రెండు బొట్లు ఏమంటారు? ఇటు పెట్టినా ఇటు పెట్టినా, ఇట పెడితే పొడుగు, ఇట పెడితే అడ్డం. ఈ నిలువు అడ్డం కాకుండా ఇటు పెట్టక ముక్తి లేదు ఇంతే సుమతి. ఇట్లా ఎవరి చేతిలోనే పెట్టాలి. అది ప్రధానమైంది పండగ అంటే. అందుకంటే సంవత్సరాది పండగ రోజున ఎప్పుడు కూడా దైవారాధన చేస్తున్నాం. చైత్రశుద్ధ పాడ్యమి నుంచి రామచంద్రమూర్తి జన్మదినం దగ్గర నుంచి నవమి రోజు కళ్యాణం జరుగుతుంది. కాబట్టి ఈ పండగ రోజులు ఎవరికన్నా పెట్టడం అలవాటు కావాలి. ఇది తింటాను గురించి చెప్పి అందరూ చేసే పని చెబుతున్నాను, అందరూ చేసే పని చేయొద్దు. మనమంతా ఎవరికన్నా పెట్టే పని చేద్దామనే ఉద్దేశంతో మనం దీంట్లో పండుగ వచ్చే నేడను నెపంబున బూరెలు గారెలావడలు దండిగ వండి మెక్కుదురు, దండుగగాకది పండుగవునే బ్రహ్మాండ నిధానని పదము లచ్చన సల్పెటి నాడే కదుకో పండుగ వెయ్యి పండుగలు పల్మరు గూర్పుమ శ్రీ జనార్దన అని చెప్పుకున్నాం. కాబట్టి మనమంతా బాగుండటం కోసం ముందు ప్రారంభం ప్రసాదంతో మొదలుపెట్టాం. ప్రతిరోజు ఎవరికో వాళ్ళకి ఏదైనా పెట్టడం ముందు కనీసం ఈ తొమ్మిది రోజులైనా పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ పద్యం చెప్పాను. కాబట్టి ఇప్పుడు మిథున రాశి మూడో రాశి ఫలితాలు ఏప్రిల్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు చెప్పుకుందాం. ఇప్పుడు రవి, శుక్రుడు, బుధుడు, గురువు ఈ నాలుగు గ్రహాలు బాగున్నాయి. చూడండి, మేషం దగ్గర నుంచి వృషభం, మిథునం దాకా నాలుగు గ్రహాలు వరుసన బాగుంటున్నాయి. ఈ రవి వల్ల ఉద్యోగం కానీ మంచి కీర్తి కానీ వస్తుంది. శుక్రుడి వల్ల వివాహం కానీ వాళ్ళకి వివాహం అవుతుంది. కాదండి, శుక్రుడి వల్ల వివాహం కాకుండా భార్యాభర్తల యొక్క కోరికలు తీరుతాయి. వాళ్ళకి మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ అనేక కోరికలు ఉంటాయి. అందులో చీరల మీద సొమ్ముల మీద ఉంటాయి. అటువంటివి ఏదైనా కొనుక్కుంటానికి కూడా మంచి అవకాశం. తర్వాత బుధ గురువులు కూడా బాగున్నారు. వ్యాపారం చేసేవాళ్ళు కానీ, చదువుకునేవాళ్ళు కానీ, ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, విదేశాలకు వెళ్ళేవాళ్ళు కానీ, మరియు చేసే ఉద్యోగంలో చాలా గొప్పగా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకొని బాగా డబ్బు సంపాదించుకొని ఇంట్లో కావాల్సిన వాళ్ళందరికీ కూడా తెచ్చిపెట్టడానికి అవసరమైన కొనుక్కుంటానికి మంచి అవకాశం కనబడుతోంది. కానీ కుజ, శని, రాహుకేతువులు బాగాలేరు. రాహుకేతువులు ఎట్లా ఉంటారంటే ఒకటి ఛాయ, ఒకటి నీడ. ఒక్కోసారి మనం పోతుంటే నీడ కనబడుతుంది, ఎవరో వెనకాలతో వస్తున్న కటిక వెనక్కి వెనక్కి తిరిగి చూడటం కూడా ఒక్కోసారి జరుగుతుంది సహజంగా.
అవును అవును గురువుగారు.
తన నీడను చూస్తే తడుచుకున్నాడు అంటారు. అయితే నువ్వు చేసిన పనుల వల్ల రాహుకేతువులు వేధిస్తారట. సూర్య చంద్రుల్ని గ్రహణం బట్టి వేధించారు. మరి సూర్య కిరణాలు ఒక సెకండ్ భూమి మీద పడకపోతే మనం ఏమైపోతామో తెలియదు. అటువంటి వాళ్ళని వేధించిన రాహుకేతువులు బాగాలేరు. తర్వాత కుజశనులు బాగాలేరు. నాలుగు నాలుగే నాలుగు గ్రహాలు పాపగ్రహాలే, కుజ, శని, రాహుకేతువులు.
కేతు.
ఈ నాలుగు గ్రహాలు పాపగ్రహాలు. కాబట్టి మనం ఎంతవరకు ఉంటే అంతవరకు మంచిది. మన పని మనం చేసుకుంటూ వెళ్ళటం మంచిది. ఎంత పరిచయం అయిన వాళ్ళైనా సరే దారిలో మధ్యలో ఆగి నవ్వకపోయినా కూడా పర్వాలేదు, పలకరించకుండా వెళితే మంచిది అనుకుంటా. దానివల్ల ఏదో ఒకటి వస్తుందేమో అని అనుమానం ఇప్పుడు పరిస్థితి అది. కాబట్టి శని, కుజ, రాహుకేతువులు. కాబట్టి మనం ఏదైనా కడికనే ఎదురొస్తే ఆ కడిగిన మనిషి చూసి మాట్లాడుతుంటే ఎవడో వచ్చి బండి గుద్దన్న పోతాడు. ఇట్లాంటి సమస్యలు ఏమైనా రావడానికి బాగా అవకాశం ఉంది. కుజుడు వల్ల, శని వల్ల దెబ్బలు తగలటానికి, మరి ఇట్లాంటి సమస్యలు, రాహు వల్ల మరి మెళ్ళో వస్తువులు, జేబులో డబ్బులు కాజేయటానికి, కేతు వల్ల మనం జేబులోంచి తీస్తూనే ఒక వస్తువు తీపోయి డబ్బులే పోగొట్టుకునే పరిస్థితి రావచ్చు. ఇట్లాంటి సమస్యల నుండి విముక్తి పొందాలి అంటే రాహువు, కుజుడు, శని, కేతువు ఈ గ్రహాలకి జపాలు చేయించుకోవటం. రాహువుకి పద్దెనిమిది వేలు జపం చేయించుకొని మినుగులు దానం, కుజుడికి ఏడు వేలు జపం చేయించుకొని కందులు దానం, శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం, కేతువుకి ఏడు వేలు జపం చేయించుకొని ఉలవల దానం. ఇవి ఇవ్వటం చాలా విశేషం. తర్వాత కనీసం నూతన సంవత్సరంలో ఎవరికైనా ఆహారం పెట్టాలని చెప్పన్నాను కదా, కనీసం నోరు లేని జీవరాశులు ఉన్నాయి. బజార్లో ఏమైనా తిరుగుతున్నాయి కుక్కలు. ఆ కుక్కలు గొప్పతనం చెబుతాను. మరి ఎవరైనా ప్రసవిస్తే గౌరీదేవికి పూజ చేస్తారు. కాశీ పోతే మరి కాలభైరవుడు కుక్కే.
అవును గురుగారు.
ఆడవాళ్ళేమో గౌరీదేవిని పూజిస్తున్నారు, కాశీ పోయి వచ్చిన వాళ్ళు కాలభైర భైరవుని పూజిస్తున్నారు. మనమేం చూస్తున్నాం? పూజ రోడ్డు మీద పడుకున్నది, లేకపోతే వాకిట్లో ఏదో చేసిందని ఆ కుక్కకి ఒక దుస్వభావం ఇచ్చాడు భగవంతుడు. ఎక్కడైతే మంచి వాసన వస్తుందో చూసి అక్కడే పోస్తాయి. ఓ మనిషి కదలకుండా నుంచుంటే కూడా వాళ్ళ మీద పోసిపోయిన రోజులు ఉన్నాయి. ఆ రకమైన స్వభావం భగవంతుడు ఎందుకు ఇచ్చాడంటే, ఈ కుక్క పూర్వజన్మలో శివాలయం అర్చకుడు బ్రాహ్మడు. వాడు దీపారాధనకు ఇచ్చిన నూనె తినటం వల్ల మరు జన్మలో కుక్కగా పుట్టాడు. ఆ కుక్కకు ఉండే నీచ స్వభావాల గురించి ఆలోచిస్తున్నారు కానీ మంచి స్వభావం గురించి ఆలోచించటంలా. క్షీర నీర న్యాయం అన్నారు. ఏంటంటే హంస నీళ్లను వదిలిపెట్టి పాలు తాగుతుంది.
అవును,
అట్లాగే కుక్కలో ఉన్నటువంటి మంచిని తీసుకొని చెడుని వదలమని చెబుతున్నా. కుక్కకి నాలుగు రోజులు అన్నం పెడితే మనం వస్తుంటే మొదటి కాలు ఎత్తి చేతిలో పెడుతుంది, షేక్ హ్యాండ్ ఇస్తుంది. అది చాలామంది జరుగుతుంది. మనకు పరిచయం మన కుక్క ఏదైనా సరే బాగున్నావా అనగానే చెయ్యి చేయి మన చేతికి కలుపుతుంది, ప్రేమ దగ్గరికి వచ్చి చేతి కలుపుతుంది.
బాగా ప్రేమగా దగ్గరికి వచ్చేస్తుంది.
రెండు రోజులు కనుక అన్నం పెట్టామంటే వారం రోజుల దాకా మన గడప ముందు పడి ఉంటుంది. మరి అటువంటి కుక్కలకి ఆహారం పెట్టండి, గోవుకి ఆహారం పెట్టండి. ఆ జీవరాశుల్ని కూడా పుణ్యప్రదమైనటువంటి జీవరాశులు. పూర్వజన్మలో కించిత్ దోషం చేసుకున్నందువల్ల బ్రాహ్మడు కుక్కగా పుట్టి ఆ పాపం అనుభవిస్తున్నాననేటువంటి జ్ఞానం కలిగి మనం అంత అన్నం పెడితే వాకిటి ముందు పడి ఉంటున్న కుక్కలవి. ఆ కుక్కలకి పదిహేను సంవత్సరాలు ఆయుషే ఇచ్చారు. మానవుడికి ఒక్కొక్క జీవరాశికి ఇరవై సంవత్సరాలు ఇచ్చారట. మానవుడికి ఇరవై సంవత్సరాలు ఇస్తే ఇవేనా అన్నట్ట, నాకు ఇంకా కావాలన్నట్ట. పందికి ఇరవై సంవత్సరాలు ఇస్తే నాకు వద్దు పది సంవత్సరాలు చాలన్నట. ఆ పంది ఆయుష్ కూడా వీడే తీసుకున్నాడు. సరే, ఆ ఇరవై ఇరవై నలభై వచ్చినాయండి. సరే, కోతి ఉంది, కోతికి ఇరవై సంవత్సరాలు ఇస్తే నాకు వద్దు పది సంవత్సరాలే కావాలన్నట్ట. ఆ పది సంవత్సరాలు కూడా వీడే తీసుకున్నాడు. అక్కడికి నా యాభై అయినాయి.
యాభై ఐదు.
తర్వాత కోతి అయిపోయింది. కుక్క కుక్క ఆయుష్ కూడా వీడు తీసుకున్నాడు. మినిమం పది సంవత్సరాలు వాడికి ఆయుష్. మొత్తం వంద సంవత్సరాలు. నలభై దాకా మాత్రం విపరీతంగా మాత్రం తినడు. ఎంత రుచిగా ఉన్నా తినగలిగినంత వరకే తింటాడు, కానీ రుచిగా ఉందని మాత్రం ఎక్కువ రెండు పనిచేస్తాడు. నలభై దగ్గర నుంచి అరవై వరకు ఏది దొరికితే అది తింటమే, బాగా తింటాం, ఒళ్ళు పెంచడం, ఏ పని చేయలేకపోవటం.
నలభై నుంచి అరవై దాకా బాధ. అరవై దగ్గర నుంచి ఎనభై వచ్చేప్పటికల్లా పళ్ళు పుచ్చడం, దానివల్ల నవలలేకపోవటం, దొరికిందల్లా నోట్లో వేసుకుంటే మింగటం. అక్కడ ఎనభై వస్తాయి. ఎనభై వచ్చేప్పుడు పళ్ళు మొత్తం ఊడిపోతాయి, చిగుళ్ళు కోతిలాగా అంటుంటాడు. ఆ చిగుళ్ళు నొక్కుకుంటూ కోతి ఎక్కిరిస్తాడు. అటు ఇటు ఎవరు వస్తాడా ఎవరు పెడతాడా తిందాం. ఇది కోతి ఆయుష్. చివరికి పంది ఆయుష్ కూడా పోసుకున్నాడు. వంద సంవత్సరాలు బతుకుతున్నాడు ఈ మానవుడు. ఈ మానవుడు ఎందుకు బతుకుతున్నాడంటే మొత్తం దేనికి బతుకుతున్నావు అంటే జ్ఞానం గలవాడు బతకటానికి తినాలి, అజ్ఞానపరుడు తినటానికి బతకాలి.
బతకాలి.
తినటానికి బతికేవాడు కూడా బతుకుతాడు, కానీ వాడు పడే బాధలు మామూలు కాదు. కాబట్టి ఈ జీవరాశుల్లో కుజుడు, శని, తర్వాత రాహువు, కేతువు, ఈ నాలుగు నాలుగే గ్రహాలు. కాబట్టి ఈ నాలుగు గ్రహాల వల్ల సమస్యలు చాలా రావచ్చు. యాక్సిడెంట్లు కావచ్చు, రక్త సంబంధమైన వ్యాధులు రావచ్చు, మనం ఎవరికైనా ఇచ్చి చేతిలో డబ్బులు పోగొట్టుకోవచ్చు, ఎవరి వల్లన్నా వంచింపబడి మనకు లేని అలవాటు కొత్తది నేర్చుకొని దానివల్ల నష్టపడవచ్చు.
ఓ
మరి ఇట్లాంటి సమస్యల వల్ల ఈ మిథున రాశికి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఈ మిథున రాశికి కన్యా మిథునయోర్బుధ, బుధుడు అధిపతి. అటువంటి బుధుడు బాగున్నాడు. చూడండి, మేషానికేమో కుజుడు, వృషభానికేమో శుక్రుడు, మిథునానికేమో బుధుడు.
బుధుడు.
మూడు రాశులకి స్వక్షేత్రంలో ఉన్న గ్రహాలు స్వక్షేత్రంలోనే ఉన్నారు. వాళ్ళు మనల్ని రక్షించడానికి జాగ్రత్తగానే ఉన్నారు, రక్షిస్తారు. మన ప్రవర్తన జాగ్రత్తగా కావాలి. ఉన్న గ్రహాల యొక్క దోషాలు పోయేటట్టుగా చేసుకోవాలి. అట్లా చేయాలి అంటే ముగ్గురు మనుషులకు వంట చేసుకుంటే ఇంకో మనిషి వస్తే తగ్గించుకుంటే నలుగురు తినచ్చు. అట్లా అలవాటు చేసుకోవటం మంచిది. నాలుగు ముద్దలు తగ్గితే తగ్గితే హుషారుగా తిరుగుతాం, ఇంకో మనిషి పొట్ట నిండుతుంది. ఇట్లా చేస్తే అలవాటు కనుక ఉంటే ఎంతమందికైనా పెట్టచ్చు. ఇది కాదండి నీ చేత కాదు, ఒక కుక్కకి పెట్టండి. మరి పిల్లికి మాత్రం పెట్టబాకండి, పిండాలు కోరుతుంది. కుక్కకి పెట్టండి, గోవుకి పెట్టండి, అన్నం లేని వాళ్ళకి పెట్టండి. మరి ఇట్లాగే కప్పుకుంటానికి గుడ్డ లేని వాడికి ఇవ్వండి. ఎండాకాలం చెప్పులు ముఖ్యమైనవి, చెప్పులు ఇవ్వండి. ఇటువంటి పుణ్యప్రదమైన పనులు చేస్తూ కుజుడికి ఏడు వేల జపం కందులు దానం, శనికి పంతొమ్మిది వేల జపం నల్ల నువ్వులు దానం, మరి రాహువుకి పద్దెనిమిది వేల జపం మినుగులు దానం, కేతువుకి ఏడు వేల జపం ఉలవలు దానం. ఇట్లా ఈ దానాలు ఇవ్వండి. ఇట్లా చేస్తే అన్ని విధాలా మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం, కనీసం మీ పక్క వాళ్ళకు కూడా వాళ్ళ క్షేమం కూడా చూడగలుగుతారు. కాబట్టి ఈ పనులు చేయటం కాదండి, మీరు చెప్పేది మాకు ఎక్కడా నచ్చలేదు, బాగాలేదంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ సరిగా ఉందో లేదో చూసుకోండి. అట్లా లేకపోతే మీ అరిచేయి సాముద్రికం ద్వారా కానీ మీ జాతకం పూర్తిగా నేను చెప్పేది బాగుండినప్పుడు ఆ వివరణ చూపించుకొని ముందుకు అడుగు వేయండి. ఇది ఎట్లా ఉంటుందంటే, పెళ్లి చేసుకునేటప్పుడు ఇద్దరికీ కలిసిందా లేదా చూడకుండా పెళ్లి చేసి తర్వాత బాధపడతామా? ఇల్లు కట్టేటప్పుడు వాస్తు ఆలోచించకుండా టాపీ మేస్త్రి పని మా చెప్పినట్లు కట్టి ఇల్లు వాస్తు దోషం ఉండి కట్టినిల్లు నష్టపడతామా లాగా ఇబ్బంది పడకుండా ఎప్పటికప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకించి మీ జాతకాలు చూపించుకోవటం చాలా అవసరం, చాలా మంచిది. స్వస్తి.
ధన్యవాదాలు గురువుగారు.